బావి దోవని పోయినాం.
ఎంతమంది?
ఆరుగురు. బావి దోవని పోతే ఆ బావి కాడ నీళ్ళు పోవాలి ఆ రోజు. ఇంజిన్ చెడిపోయింది. అంతలే బావి గల్ల ఆయన వచ్చాడు. బావి గల్ల ఆయన వచ్చాడు. బావి గల్ల ఆయన వచ్చి, అయ్యా రేపు దవ్వుతులు పని నీళ్ళు బాగా పోయి ఇంకేం చేద్దామని నేను సరే అట్లనేనని చెప్పి సరే ఒక 100 ఇవ్వు తినాలన్నాడు. ఇంటికాడ లేదంటే అని అన్నాడు. కాదులే అయ్యా తెల్లగుడు కదా, ఎప్పుడు మాకు ఎప్పుడు లేదు కదా, ఇప్పుడు hotel తినాలనిలే అంటే నాకు ఇచ్చాడు, 100 ఇచ్చాడు. 100 తీసుకొని ఇంకా ఆంధ్ర పోయినాం.
ఆ రోజుల్లో 100 ఆరుగురికి వచ్చేది.
ఆరుగురు రూపాయిన్నరే కదా, 2 రూపాయలే కదా మనిషికి కూడు.
అప్పుడు.
తక్కిని తీసుకొని ఇంట్లో చేద్దాం, తలకాయని తీసుకొని ఇంట్లో చేద్దాం. అతను తిన్నాం, కూడు తిన్నాం. ఆ కూడుగా పోయినామయ్యా. కూడికి పోయాలకి అతను ఒక మాలు పోయి తిన్నాం కదా, రెండు మాలు తిన్నాం ఆ హోటల్లో. పోయాలకి ఆరుగురు ఒక మాలు చూసేళ్ళకి లేదయ్యా అని అన్నారు.
ఫస్ట్ ముందు పెట్టారు అయితే.
రెండు మూడు మాటలు తిన్నాం, ఒక మాలు కాదు, రెండు మూడు మాటలు తిన్నాక లేదన్నారు. మళ్ళీ యువతల hotel ఉంది, ఆడికి వచ్చినాం. ఆడికి వచ్చేళ్ళకి ఆడ లేదన్నది పాపం, ఆమె లేదంది. ఆయన మెదలకుండా ఉండు పాపం. సరే ఇట్ట కాదు, ఇంక మనం ఎంత దూరం వచ్చి కూడి తినకుండా పోతే ఎట్టా బాగుంటుందా అని చెప్పి ఇంక యువతలకు అలా చెప్పులు కుట్టుకుంటుంటే ఆడికొచ్చి నిలబడి మళ్ళీ ఆలోచన చేసుకొని ఇంకా ఆయన ఇట్ట కాదు, ఒక్కొక్కడు పోదాం, చేతులు కడుక్కొని పోయి బల్ల మీద కూర్చున్నాక ఇంకొకడు పోవాలా, ఇట్లా ఆరుగురు అనుకొని అతను పోయి కూర్చున్నాం వరుసగా.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకరు అందరం ఒక మాలి పోకుండా మేమే ఇందాటి వాళ్ళమేగా. అతనల్లా అది కూడి ఎంత ఉందో కానీ మాకు తెలియదు, ఎంత ఉందో కానీ మాకు తెలియదు. అతను తీసుకొచ్చి అతను పెట్టింది అయ్యా, రెండేసి మాటలు మూడేసి మాటలు పెట్టింది, ఇంత పెట్టింది. తిన్నాం, అయిపోయింది. ఈ జనం వల్ల తేపకు తొంగి చూస్తారు, బల్లాలేం ఖాళీ లేకపోయి ఆ కూర్చొని తినేవాళ్ళు.
అంటే ఒక బల్లానే
తినేవాళ్ళు తేపకు తొంగి చూస్తారు తిన్నామని, ఖాళీ లేదు, పాపం పోతున్నారు. మేమేం లేవలేదు, కూడి ఎంత ఉందో కానీ తిన్నాము, అయిపోయింది, కూర్చున్నాము. కూర్చున్న వాళ్ళకి ఇంకా అతను వాళ్ళకి ముఖాలు నల్లంగా పోతున్నాయి, ఆడ ఎంత ఉందో తిన్నాము. ఇంకా అతను ఆమె వచ్చి ఆమె డీసులో ఉన్న మూడు దవలు పోసింది. మూడు దవలు పోసేలాగా అమ్మ ఇంకా నేను రెండు పోయమ్మా నాన్న అప్పటికి చింగిలేసుకుంటూ పోయింది ఆమె కోపంతో, కోపంతో పోయింది, ఉడకబెట్టింది.
<laughs>
ఉడకబెట్టి తప్పదారి ఉడకింది, ఆ బ్యాగ్ కూడా ఉడకలా, తప్పదారి ఉడకబెట్టి కోపం కదా వాళ్ళకి, డబ్బులన్నీ పోతున్నాయి, కోపం కదా.
మరి
ఇంకా ఆ తప్పదారి ఉడికింది, అది అరమెత్తుకుంది, ఇంకా ఉడకలు బాగా. అతను డీసు నిండా, ఇంత డీసుకో, డీసు నిండా వచ్చింది కూడు. అతను నెక్కొచ్చి అతను ఎట్ట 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 అని అన్నది. మా దగ్గర గండ్ర గొడ్డలు ఉన్నాయి, కండవలు లేవు అప్పుడు. ఈ పంచలు చినిగిన వల్ల అవి వేసుకుంటాం పైన. ఆ గండ్ర గుడ్డ ఇది తీసుకున్నాం, పలసగా నెట్టుకొని మర్రి ఆకులు ఇంత అప్పుడు, ఇప్పుడు కదంట ఇంత, అప్పుడు ఇంత ఇసురుకొని అతను తిన్నాం. తిని అయిపోయింది. అప్పుడు మాకు ఒక్కరు వచ్చింది, దగ్గరికి వచ్చింది, దాకా వచ్చింది.
దాకా వచ్చింది కానీ
అది వెళ్తే ఏం లేదు, పెద్దగా లేదు, కొద్దిగా. అతను కూర్చున్నాం లేవల. వాళ్ళు ఒకరికొకరు ఒకరికొకరు చూస్తా ఉన్నారు మా సాయ. ఇస్తరాకులు ఏమో ఆగు బోలేదు, మేమేమో లేవలేదు. వాళ్ళు చూసి చూసి అతను లోపలికి పోయారు. నేను వద్దంటే నువ్వు ఎందుకు రమ్మను అని అంటది ఆమె.
అంటే తెలియదుగా ఒకరి తర్వాత
ఒకరు ఒకరు పోసమే. వాళ్ళు ఒకరికొకరు తెలియక అట్ట అనుకుంటే ఇట్ట అనుకున్నా కానీ మేము మాకు నవ్వు వస్తుంటే మేము గుడ్డ పెట్టుకుంటున్నాం ఇట్లు నవ్వకుండా.
నవ్వుతే మళ్ళీ కోపగించుకుంటారుగా.
ఇంకా అతను పాపం ఏమనుకున్నాడు ఏమంటే పోయి రెండు గుద్దులు మాత్రం ఈయన పడ్డాయి మాకు.
ఆమెను కొట్టాడు.
గుద్దాడు. తడికే కదా అడ్డం, మీరు కూర్చుంటే ఇది అట్ట ఇటు గుద్దాలకు రెండు గుద్దులాగా పడ్డాయి అనుకున్నాం. అప్పుడు అన్నం అన్నం తగిలిచ్చిన అంటే లేతను రారా నాయన అన్నట్టు.
అంతేగా.
అతను అప్పుడు లేచిన, అప్పుడు లేవల ఆయన బయటకు వచ్చిండు. బయటకు వచ్చేలాగే సోలాలా అని అన్నాడు. పోతున్నాం అయ్యా అని అన్నం. అతను లేచిన, డబ్బులు ఇద్దాం పాటి బాబా అన్నాడు. డబ్బులు ఇవ్వకపోతే అట్ట, మేము తింటే బోధించి డబ్బులు ఇవ్వకపోతే అట్ట, డబ్బులు ఇస్తాను తీసుకోమని చెప్పి ఆ డబ్బులు ఇచ్చి ఇక ఆయన ఇంటికి వచ్చిన అయ్యా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.